సృష్టి విస్తరణ బాధ్యత తీసుకున్న దక్షుడు తన అహంకారాన్ని పెంచుకున్నాడు. శివుడు తనకు శాపమిచ్చిన, రుద్రుడిని తన కోపం నుండే సృష్టించిన శివుడు లోక వ్యవహారాల నుండి దూరంగా వైరాగ్యంతో ఉండటాన్ని చూసి దక్షుడు తనను తాను గొప్పవాడిగా భావించాడు. అయితే దక్షుని తపస్సు ఫలంగా ఆదిశక్తి అతని కుమార్తెగా సతి రూపంలో జన్మించింది. సతీదేవి అపారమైన తేజస్సుతో బాల్యం నుండే శివునిపై భక్తిని పెంచుకుంది. ఆమెకు లోక సంక్షేమం కోసం శివుని వైరాగ్యాన్ని తొలగించి ఆయన్ను గృహస్థ ధర్మంలోకి తీసుకురావడం తన జీవిత లక్ష్యమని తెలుసు. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి సతీదేవి కఠోరమైన తపస్సు ఆరంభించింది. ఆమె పర్వతాలపై, అరణ్యాలలో అతి కఠినమైన నియమాలతో శివుని ధ్యానించింది. ఆమె ఆహారాన్ని, నీటిని కూడా త్యజించి కేవలం శివనామాన్ని మాత్రమే ఉచ్చరించింది. సతీదేవి తపస్సు యొక్క ఉష్ణానికి సమస్త లోకాలు కదిలిపోయాయి. వైరాగ్యంలో ఉన్న శివుడు కూడా సతీదేవి అచంచలమైన భక్తికి కరిగిపోయాడు. సృష్టి యొక్క సమతుల్యత కోసం ఆదిశక్తిని తిరిగి తనలో ఐక్యం చేసుకోవడం అనివార్యమని ఆయన గ్రహించాడు. శివుడు సతీదేవి ముందు ప్రత్యక్షమై ఆమె భక్తికి మెచ్చి ఆమెను వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. ఈ వార్త సృష్టి మొత్తంలో ఆనందాన్ని నింపింది. అయితే దక్షుడు మాత్రం శివునిపై ఉన్న అహంకారం కారణంగా ఈ వివాహాన్ని మనస్ఫూర్తిగా అంగీకరించలేదు. తన కుమార్తె ఆదిశక్తి రూపమైన తన శత్రువు శివుడుకు భార్య కావడం అతనికి నచ్చలేదు. అయినప్పటికీ దేవతల ఒత్తిడి మేరకు దక్షుడు శివసతీ పరిణయానికి అనుమతి ఇచ్చాడు. కైలాసంలో శివసతీ పరిణయం అత్యంత వైభవంగా జరిగింది. త్రిమూర్తులు, దేవతలు, గంధర్వులు, యక్షులు మరియు సకల లోకాల నుండి జీవులు ఈ దివ్య వివాహానికి హాజరయ్యారు. శివుడు వైరాగ్యాన్ని వీడి సతితో కలిసి గృహస్థ ధర్మంలోకి అడుగుపెట్టాడు. సతీదేవి కైలాసంలో శివునితో ఆనందంగా ఉన్నప్పటికీ దక్షుడు మాత్రం శివునిపై తన ద్వేషాన్ని పెంచుకుంటూనే ఉన్నాడు. ఒకసారి జరిగిన యజ్ఞంలో దేవతలందరూ శివునికి గౌరవం ఇవ్వడానికి లేచి నిలబడినప్పటికీ దక్షుడు మాత్రం కదలకుండా కూర్చున్నాడు. అంతేకాక దక్షుడు శివుడిని అవమానిస్తూ మాట్లాడాడు. అప్పుడు శివుడి గణాల కోపాన్ని నియంత్రించిన సతీదేవి శివుని ఆదేశం మేరకు ఆ ప్రదేశం నుండి కైలాసానికి తిరిగి వెళ్ళింది. శివుడు ఈ అవమానాలను తన శాంతంతో, వైరాగ్యంతో భరించాడు. కాని దక్షుని అహంకారం అంతటితో ఆగలేదు.
తదుపరి ఎపిసోడ్లో విశ్వంలో అతిపెద్ద వినాశనం జరగబోతోంది. భక్తి జ్ఞానాన్ని ప్రతిరోజూ వినాలంటే మా Bhakti Vahini Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మా భక్తి సేవకు శక్తి.